శ్రీ భగవానువాచ. నిరాకారము సాకారమునకు సంబంధించిన శ్లోకం. అజోపి సన్న వ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. నాకు పుట్టుక లేదు, నాశనము లేదు. నేను సర్వజీవరాశులకు అధిపతినై ఉన్నాను. అయినప్పటికీ నా చేత నిర్మింపబడిన ప్రకృతితో చేరి మాయతో జన్మించుచుందును. నిరాకారము సాకారమునకు సంబంధించిన శ్లోకం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడు ధర్మములకు గ్లాని ఏర్పడి అధర్మం వృద్ధి చెందుచున్నదో అప్పుడు నన్ను నేను తయారు చేసుకుని భూమి మీద పుట్టుచున్నాను. సాకారమునకు సంబంధించిన శ్లోకం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాచరణ కలిగిన వారిని సంరక్షించుటకు, అధర్మాచరణ కలిగిన వారిని లేకుండా చేయుటకు, ధర్మ సంస్థాపన మొనర్చుటకు యుగయుగమందు పుట్టుచుందును.